కుంభరాశి వారికి ఫిబ్రవరి 4వ తేదీ బుధవారం రోజు అనగా రేపటి రోజున దినఫలితాల ప్రకారం రేపటి రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందామండి. తప్పకుండా ఒక నిమిషం ఆగి వినండి, ఈ వీడియోని స్కిప్ చేయకండి, పూర్తి వరకు వినండి. ఎందుకంటే రేపటి రోజు ఫిబ్రవరి 4వ తేదీ బుధవారం మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన మలుపు తీసుకొచ్చే రోజు అనమాట. ముఖ్యంగా ఒక వ్యక్తి వల్ల, ఒకే ఒక వ్యక్తి ద్వారా మీ జీవితంలో హఠాత్తుగా ఒక మార్పు అనేది రాబోతుంది. మీరు ఊహించని సమయంలో, మీరు ఊహించని దిశ నుండి మధ్యాహ్నం తప్పకుండా ఒక ఊహించినటువంటి శుభవార్త వినబోతున్నారనమాట. ఒక కాల్ కావచ్చు, ఒక మెసేజ్ కావచ్చు, ఒక సమాచారం కావచ్చు, లేదా ఒక వ్యక్తి మాటలో వచ్చే ఆశ కావచ్చండి. ఈ వీడియోని పూర్తిగా వినండి, ఎందుకంటే చివరి వరకు చూసేవారికి ఈ రోజు అసలైన అర్థం, మీ జీవితంలో జరగబోయే మార్పు స్పష్టంగా మీకు అర్థమవుతుందన్నమాట. కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి అండి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించినటువంటి వారిని కుంభరాశి వారి కిందికి పరిగణించబడతారు. వీరి ఆలోచనలో ప్రత్యేకత, భిన్నమైన దృక్పథం, లోతైన భావోద్వేగాలు, జీవితంలో ఆలస్యంగా పెద్ద మార్పులు పొందే రాశి అనమాట. కుంభరాశి వారికి అధిపతి గ్రహం శనిదేవుడండి, శనీశ్వరుడు. సహాధిపతి రాహువు కొన్ని జ్యోతిష్య సంప్రదాయాల్లో. అధిదేవత వచ్చేసి శనీశ్వర స్వామి అండి. మీకు రేపటి రోజున కలిసి వచ్చే రంగు వచ్చేసి blue colour, purple colour, white colour, నీలం, ఊదా, తెలుపు రంగు. కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి 4 మరియు 8 అనమాట. శుభ ప్రయాణ దిక్కు వచ్చేసి పడమర దిక్కు, వాయువ్య దిక్కు అనమాట. ఈ దిక్కులలో ప్రయాణం, పనులు, నిర్ణయాలు మీకు శుభప్రదంగా ఉంటాయండి. ఈ యొక్క కుంభరాశి వారికి రేపు మధ్యాహ్నం మీ జీవితంలో ఒక వ్యక్తి ద్వారా ఒక సందేశం అనేది వస్తుంది. ఆ వ్యక్తి మీరు రోజు మాట్లాడే వ్యక్తి కావచ్చు, లేదా చాలా రోజుల తర్వాత మీ జీవితంలోకి తిరిగి వచ్చే వ్యక్తి కావచ్చండి, లేదా మీరు ఊహించని విధంగా ఒక కొత్త వ్యక్తి కావచ్చు అనమాట. ఆ వార్త మీ మనసుకు శాంతినైతే ఇస్తుందండి, మీ భయాన్ని కూడా తగ్గిస్తుంది, మీ జీవితానికి కొత్త ఆశను కూడా ఇస్తుందని కూడా చెప్పుకోవచ్చు, మీ భవిష్యత్తుకు కొత్త దారిని కూడా చూపిస్తుందన్నమాట. ఈ ఒక్క వార్తతో మీ ఆలోచన మారుతుందని కూడా చెప్పుకోవచ్చు, మీ నిర్ణయాలు మారుతాయండి, మీ జీవితం ఒక కొత్త దశలోకి అడుగు పెడుతుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. రేపు సాయంత్రం తప్పకుండా ఒక దీపాన్ని వెలిగించి ఓం శం శనీశ్వరాయ నమః అని 11 సార్లు జపించుకోండి. నల్ల నువ్వుల నూనె దీపం వెలిగించండి, అడ్డంకులన్నీ తొలగిపోతాయండి, మనసుకు శాంతి వస్తుంది. మధ్యాహ్నం వచ్చే వార్త మీకు శుభ ఫలితంగా మారుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఒక వ్యక్తి వల్ల వచ్చే మార్పు మీకు మంచిగా, ఆనందంగా కూడా రేపటి రోజున మీ జీవితాన్ని గడిపేందుకైతే ఉంటుందని కూడా చెప్పుకోవచ్చండి. చాలా అంటే చాలా మంచి శుభవార్తను కూడా మీరు రేపటి రోజున అందుకోబోతున్నారనమాట. ఈ యొక్క కుంభరాశి వారు ఎప్పుడు కూడా చాలా ఆలోచన పరులండి. ఎవరిని కూడా బాధ పెట్టరు, ఎవరైనా బాధపడుతుంటే చూడాలని అసలు అనుకోరనమాట. అందరూ సంతోషంగా ఉండాలి, అందులో నేను ఉండాలి అనేటువంటి దృక్పథాన్ని అలవరుచుకుని ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీకు చాలా ప్రత్యేకంగా ఉండేటువంటి వ్యక్తులుగా నలుగురు చెప్పుకుంటూ ఉంటారు. మీ యొక్క రూపం విషయానికి వస్తే బంగారంలో ఉంటారండి. చాలా ఆకర్షణీయమైనటువంటి రూప లావణ్యంతో ఉంటారనమాట. పైకి కొంచెం గంభీరంగా ఉన్నప్పటికీ కూడా మీ మనసు మాత్రం వెన్నపూస లాంటిది. అలాగే మీరు ఏంటంటే ఏదైనా చేయాలని చెప్పి మీ మనసు కనిపిస్తే వెంటనే చేసేస్తారు. అది మంచా చెడా ఇవన్నీ ఆలోచించకుండా కొన్ని కొన్నిసార్లు మీరు తీసుకునేటువంటి ఫాస్ట్ ఫాస్ట్ నిర్ణయాల వల్ల ఏంటంటే మీ జీవితం అనేది కూడా కొంత తారుమారు అవుతూ ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు.
కొన్ని సిచ్యువేషన్స్ అనేవి నెగిటివ్గా ఎదురవుతూ ఉంటాయండి. అయితే ఈ రోజున మీకు ఏంటంటే మీరు తీసుకునేటువంటి ఒక ఫాస్ట్ డెసిషన్ వల్ల అవతల వ్యక్తులకు కూడా ఊహించని విధంగా దెబ్బ పడబోతుంది. అది కూడా ముఖ్యంగా మీ శత్రువులకు అవతల వాళ్ళు ఈరోజు మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు చాలా ఎక్కువగా నిరుత్సాహపరిచే విధంగా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు అయితే ఉండబోతున్నాయన్నమాట. అది మీ శత్రువుల గుండెల్లో వాళ్ళను నిద్రపోనివ్వకుండా చేయబోతుందన్నమాట. ఇక అలాగే మీరు ఏదైనా సెలెక్ట్ చేస్తే చాలా అద్భుతంగా ఉంటుందండి. అవతల వాళ్ళు కూడా ఆశ్చర్యపోయే విధంగా ఉంటుందన్నమాట. నలుగురు చెప్పుకునే విధంగా ఉంటుంది. కానీ వ్యక్తుల విషయంలో కానీ ఇలా ఏదైనా మీకు ఏదైనా సెలెక్ట్ చేస్తే చాలా అద్భుతంగా అయితే ఉంటుందన్నమాట. ఇక మీ జీవితంలోకి ప్రవేశించడానికి ఈ రోజున ఒక కొత్త వ్యక్తి మీ జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి ప్రవేశం అనేది జరగబోతుందండి. కాబట్టి వారిని పొందడానికి ఖచ్చితంగా మీరు అదృష్టం అని చెప్పుకోవాలి, ఒక మంచి అవకాశం అని చెప్పుకోవాలన్నమాట. మరైతే అంత ఈజీ కాదండి, సామాన్యమైనటువంటి విషయం కానే కాదు. ఎవరైనా కానీ మన జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి మన జీవితంలోకి వారి యొక్క ప్రభావం అనేది ఎలా ఉంటుందంటే కనుక చాలా లోతైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి ఒక బంధం అనేది మనం చెప్పుకోవాలి. అయితే ఈ రోజున మీ జీవితంలో కూడా ఒక కొత్త వ్యక్తి నూతన ప్రవేశం అనేది కూడా మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతుంది. అలాగే ఈ రోజున మీకు మధ్యాహ్నం 2:45 నుండి సాయంత్రం 7:50 లోపు ఒక ఏదైనా కానీ స్తంభించిపోయేటువంటి వార్త అనేది మీ చెవిన పడుతుందండి. అది కూడా ఫోన్ కాల్ ద్వారా, లేదంటే ఏదైనా ఎస్ కానీ ఎం కానీ కే కానీ లేదంటే ఎవరైనా ఒక వ్యక్తి ద్వారా తెలియపరచడం, మీ రహస్యం అనేది మీ చెవిన పడటం, లేదా మీకు సంబంధించినటువంటి తాలూకా విషయం మీరు తీసుకునేటువంటి ప్రయత్నం చేయడం, ఇదంతా కూడా మీకు కొంత ఆశ్చర్యానికి గురి చేసే విధంగా జరుగుతుంది. ఇది యాదృచ్ఛికంగా జరిగిపోతుందన్నమాట. మీ జీవితంలో ఒక్కొక్కటి కొన్ని శక్తుల ద్వారా ఏదో ఒక రూపంలో భగవంతుడు మమ్మల్ని కొంత మనుషుల ద్వారానో లేదంటే ఏదో ఒక వ్యక్తి విధంగా అంటే ఒక సందేశం రూపంలో ఒక సూచనలను ఇస్తూ ఉంటారనమాట. కానీ దైవానుగ్రహం అనేది మీరు నమ్మాలండి. మీరు నీతి నిజాయితీగా ఎక్కువగా ప్రేమతో ఉంటారు. కుటుంబానికి చాలా గౌరవం కూడా ఇస్తారు. స్నేహితులు కావచ్చు, ఇలా అందరినీ కూడా పూర్తిగా అర్థం చేసుకుంటారు. మీకున్నటువంటి ప్రేమ ఎంతో అమూల్యమైనదని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అలాగే మీ ఆప్యాయత వెలకట్టలేనిదని కూడా చెప్పుకోవచ్చు అండి. చాలా నీతి నిజాయితీగా ఉంటారనమాట. మీకున్నటువంటి అనురాగం కూడా వెలకట్టలేనిది. అందరినీ అర్థం చేసుకుంటూ ఉంటారు. మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు వాళ్ళే ఉండరండి. ఇక పాత స్నేహితులు కలుస్తారు. మీ యొక్క కుటుంబ వ్యవస్థ అనేది చాలా దిట్టంగా అద్భుతంగా ఉంటుంది. మీకున్నటువంటి ప్రేమపరమైనటువంటి వాక్యాలతో అందరినీ కూడా ఎక్కడా కూడా గొడవలు పడకుండా వారితో కలిసిమెలిసి ఉండాలని చెప్పి మీరు ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారనమాట. మీరు ఈ విధంగా మీ యొక్క కుటుంబ వ్యవస్థను అద్భుతంగా అమర్చి పెట్టుకుంటారు కాబట్టి ఎక్కడ ఎటువంటి గొడవలు లేకుండా పీస్ఫుల్గా గడిచిపోతూ మీ యొక్క జీవితాన్ని ఆనందమయం కూడా చేసుకుంటూ ఉంటారండి. ఇక ఈ రోజున ఇద్దరు వ్యక్తుల యొక్క ప్రభావం అనేది కూడా మీ జీవితంలో కలగబోతుంది. అంటే వారు మీరు పనిచేసే చోట కావచ్చు, ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, తెలిసినటువంటి ప్రదేశంలో కావచ్చు, ఇద్దరు వ్యక్తుల యొక్క పరిచయం అనేది కూడా ఈ రోజు మీ జీవితంలో కలగబోతుందండి. అది కొంత చెడు దిశగా కూడా ఈ రోజున కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు కొంచెం అప్రమత్తంగా ఉండాలని కూడా చెప్పి జ్యోతిష శాస్త్రంలో కూడా చెప్పబడింది. కాబట్టి ఈ రోజున మీరు కొంచెం మీ జీవితంలో నూతనపరమైనటువంటి పరిచయాలు మీకు కొంత ఆనందాన్ని ఇస్తే మరికొంత ఏంటంటే మిమ్మల్ని సందిగ్ధంలో పడిపోయే విధంగా ఉంచబోతున్నాయన్నమాట. కాబట్టి ఆచితూచి వ్యవహరించాలి, కొంచెం జాగ్రత్తగా కూడా ఉండాలన్నమాట. ఈ రోజున ఏంటంటే ఆర్థిక పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, కొన్ని దిశల్లో మీకు అనేక రకాల డబ్బుకు సంబంధించినటువంటి విషయాలు మంచి ప్రాముఖ్యతనైతే పొందబోతున్నారనమాట. అంతేకాకుండా మీతో చాలా రోజుల నుండి మీకు దూరంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి ద్వారా చాలా రోజుల నుండి మీతో మాట్లాడకుండా ఉన్నటువంటి ఒక వ్యక్తి కూడా తిరిగి మాట్లాడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వారే మరలా మీతో పలకరించడం, వారు దగ్గర అవ్వడం ఇటువంటివన్నీ జరగడం వల్ల చాలా సంవత్సరాల తర్వాత వారి యొక్క ప్రేమ బయట పెట్టడం ఇటువంటివన్నీ కూడా మీకు చాలా ఉత్సాహాన్ని, మీ మనసులో లేనటువంటి ఆనందాన్ని అయితే నింపుతాయండి. అంతేకాకుండా తిరిగి వారితో మీతో ఉన్నటువంటి ప్రేమను వారితో చెప్తారనమాట. ఇక ఇలా నూతనమైనటువంటి ఉత్తేజంతో మీ మనసు అనేది తేలికపడుతుంది. చాలా సంతోషంగా రేపటి రోజున ఆనందంగా ఉంటారండి. కొన్ని కొన్ని విషయాలు మాత్రం బాధపడాల్సినటువంటి అవసరం ఉంటుంది. అతిగా ఎవరిని నమ్మొద్దండి, గుడ్డిగా అతిగా ఎవరిని నమ్మొద్దండి. ఎందుకంటే మోసం చేసేవారు చాలా ఎక్కువగా ఉన్నారు ఈ కాలంలో. కాబట్టి అతిగా ఎవరిని నమ్మకండి. ఇలా నూతనపరమైనటువంటి ఉత్తేజంతో మీ మనసు అనేది కూడా తేలికపడుతుందండి. ఈ రోజున శ్రమతో కూడినటువంటి కొన్ని విషయాల్లో, అంటే శ్రమతో కూడినటువంటి విషయాలు ఉంటాయి కదా ఏవైనా సరే, అంటే పనులు గొప్ప ఫలితాలు అయితే మీకు ఈరోజు మీరు అందుకోబోతున్నారనమాట. సహచరుల యొక్క సహాయ సహకారాలు మీరు కీలకంగా మారబోతున్నాయి. కొత్త కొత్త అవకాశాలు ఈరోజు మిమ్మల్ని పలకరిస్తాయండి. ప్రయాణాలు కూడా శుభప్రదంగా ఉంటాయి. ఈ రోజున మీకు గణపతి ఆరాధనతో పాటుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చాలా మంచిదండి. అదృష్టం అనేది పూర్తిగా ఈరోజు మీ వైపు తప్పకుండా రాబోతుంది. ఉద్యోగంలో పదోన్నతి, వ్యాపారంలో మంచి గణనీయమైనటువంటి లాభాలు, మీ కృషికి తగినటువంటి గౌరవాలు ఈ రోజున మీరు దక్కించుకోబోతున్నారు. కుటుంబ సభ్యుల యొక్క ఆలోచన సూచనలు మీరు మరింత ఎక్కువగా ఆనందాన్ని కూడా ఇవ్వబోతున్నాయన్నమాట. అలాగే భవిష్యత్తు కోసం కొత్త ప్రణాళికలు కూడా ఏర్పరచుకుంటారనమాట. ఇక ఈ రోజున విష్ణు సహస్రనామం చదవడం అనేది కూడా మీకు ఎంత ఎక్కువగా మేలు చేస్తుంది. ఈ రోజున విష్ణు భగవానుడి యొక్క పూజ, తెల్లటి పుష్పాలతో స్వామివారిని పూజించడం కూడా మీకు శుభప్రదంగా కూడా ఉంటుందన్నమాట. మీరు మాట్లాడేటువంటి ప్రతి మాట కూడా జాగ్రత్తగా ఆచితూచి జాగ్రత్త పడండి. మీ వ్యాపారంలో కొత్త లాభాలు ఈ రోజున మీరు ముందుకు తీసుకెళ్తారనమాట. కుటుంబ సంతోషం అనేది ఈరోజు మీకు మరింత ఎక్కువగా ప్రశాంతతనైతే ఇస్తుందని కూడా చెప్పుకోవచ్చు. మీరు మరింత నూతన ఉత్సాహాన్ని కలిగి ఉంటారండి. అలాగే ఈరోజు మీరు ప్రారంభించేటువంటి ప్రతి పని కూడా ఒక విజయాన్ని అయితే తప్పకుండా ఇస్తుందన్నమాట. అంటే మీకు ఏదో ఒక మార్పు అనేది మీకు కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున ఓం గం గణపతి నమః అనేటువంటి ఈ మంత్రాన్ని పఠించుకోండి. ఆర్థిక స్థితి మీకు మరింత ఎక్కువగా మెరుగుపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఉద్యోగంలో ఉన్నతాధికారుల యొక్క ప్రశంసలు ఈరోజు మీరు దక్కించుకుంటారండి. వ్యాపారంలో జాగ్రత్తగా అన్ని విషయాలు కూడా ఈరోజు మీరు ప్రయాణాలు కనుక మొదలు పెడితే లాభాల బాట అయితే తప్పకుండా చూస్తారనమాట. ఈ రోజున మీరు సూర్య నమస్కారం కూడా తప్పకుండా చేసుకోండి. ఈశ్వర ధ్యానం అనేది కూడా చేయడం వల్ల ఏంటంటే మీకు శత్రు నాశనం అనేది కూడా జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున బుధవారం కాబట్టి తప్పకుండా మీరు వినాయకుడి గుడికి ఉదయాన్నే వెళ్ళండి. లేకుంటే ఉదయం వీలు కాని వాళ్ళు సాయంత్రమైనా వెళ్ళొచ్చు అనమాట. ఓం గం గణపతియే నమః ఈ నామాన్ని తప్పకుండా రేపటి రోజున వీలైన సార్లు జపించుకోండి. మీ మనసుకు ప్రశాంతత కూడా ఉంటుందండి. మీకు తప్పకుండా వీలైతే కొంతమందికి రేపు ఎవరైనా సరే పేదవారు కనిపిస్తే కనుక వారికి కనీసం ఒక 2 రూపాయలైనా దానం చేయండి.
మనం ఏదైనా సరే దానం ఇవ్వడం వల్ల మనకు కర్మ ఫలితాలు అనేవి తగ్గి మనకు మంచి కర్మలు అనేవి వస్తాయన్నమాట. మనం చేసిన పాపాలన్నీ హరించుకుపోతాయండి. అలాగే రేపటి రోజున ఓం నమశివాయ అనేటువంటి పంచాక్షరి నామాన్ని 108 సార్లు తప్పకుండా జపించుకోండి. అలాగే ఓం శ్రీ వరదనాయ నమః ఈ నామాన్ని కూడా జపించుకుంటే మీకు చాలా మంచిదండి. కుంభరాశి వారు ఎప్పుడు కూడా కష్టాలను అనుభవిస్తూ ఉంటారు కాబట్టి శివుడి అనుగ్రహం వీరిపై ఎక్కువగా ఎప్పుడు కూడా ఉంటుందన్నమాట. సంతోషంగా ఆనందంగా రేపటి రోజున మీ జీవితాన్ని మీరు గడుపుతారని చెప్పుకోవచ్చు. చూశారు కదండి, కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకొంతమంది కుంభరాశి జాతకులకు తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.